హలో ఫ్రెండ్స్, నేను మీ MAHI_CREATIONS channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, రెమినీలో ఫోటో remini చేసేటప్పుడు చాలామందికి ads అనేవి వస్తుంటాయి. ఒకటి కాకపోతే ఇంకోటి వస్తుంటాయి. ఇలా రావడం వల్ల మనకి ఇబ్బంది కలుగుతుంది. అందువలన నేను మీకు ads ఎలా ఆఫ్ చేయాలో అనేది చెప్తాను. చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
గైస్, ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే సెట్టింగ్ను ఓపెన్ చేయండి. సెట్టింగ్ ఓపెన్ చేసి పైన కనిపిస్తున్న సెర్చ్ బార్లో DNS అని టైప్ చేయండి. టైప్ చేసి ప్రైవేట్ DNS అని వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసినట్టయితే కింద చూడండి, ప్రైవేట్ DNS provider host name అని ఉంటుంది కదా, దాని మీద ట్యాప్ చేసి ఇక్కడ కింద చూడండి, నేనైతే ముందే రాసుకున్నాను, దీన్ని నేను మీకు చెప్తాను. ఇలా రాసుకున్న తర్వాత డైరెక్ట్గా బ్యాక్ వెళ్ళిపోయండి. బ్యాక్ వెళ్ళిపోయి మీ remini యాప్ను ఓపెన్ చేయండి. ఫస్ట్ టైం ఇప్పుడు మనం టైప్ చేసాం కదా, అక్కడ ఆన్ చేసుకున్నాం కదా, మనం ఇప్పుడు ఫస్ట్ టైం ఓపెన్ చేసినప్పుడు ఒక యాడ్ వస్తుంది. దాన్ని మొత్తం మనం చూసేస్తే చాలు, ఇక లాస్ట్ అంతా మనకి ఎప్పటికీ రావు. Okay guys.
Hello friends, ఈ వీడియో చూసినందుకు చాలా ధన్యవాదాలు. మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి, లైక్ చేయండి. Okay guys, bye.